3 కూలినాయి, 4 కూలినాయి. అరే ఇప్పటికి నాకు డౌట్ వస్తుంది, ఈ చిల్లర కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేసిర్రంటావు, ఏమన్నా బుద్ధి ఉందా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కుంగినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు నీ అధికారంలో 10 కిలోమీటర్ల దాకా ఎవరిని పోనీలేదు. నువ్వు పోలీసులను పెట్టి మీడియాను పోని ఎవరిని పోనీయకపోతే ఆ బ్యారేజ్ దగ్గరికి. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి ఏదో కుట్ర చేసిరని చెప్పడంలా ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్? నువ్వేదో కేసు పెట్టించినావు కదా అక్కడ ఇంజనీర్ తోటి, దాని మీదనే మరి ఎంక్వైరీ చేయమని మొన్న కూడా చెప్పిన సిబిఐ ఎంక్వైరీ అడుగు, నువ్వే అడుగు. మేము అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో కుట్ర చేసి తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళు ఓట్లు తీసుకుర్రు అనేదే కదా నీ ఆలోచన. మొన్ననే చెప్పినాం, ఒకవేళ ఏదైనా కుట్ర చేస్తే అట్ట కుంగదు, పలుగుద్ది. అది కూడా తెలియదా? కుంగిందంటే కింద బేసు సరిగ్గా కట్టలేదని. నేను ఇప్పుడు చెప్పిన ప్రాజెక్టులన్నీ కూడా అదే బేస్ మీద కట్టినాయి. మరి అప్పుడు ఇంజనీర్లు కట్టిర్రు. ఇప్పటికి అప్పటికి డిఫరెన్స్ ఏందో తెలుసా? ఇప్పుడు మీ అయ్యే ఇంజనీర్ కావడం వల్లనే వచ్చినటువంటి ఆపద ఇది. ఆయన కనుక నిజంగానే ఇంజనీర్లను నమ్ముంటే ఈ అంచనాలు వేరే కావు, ఆ కింద పైల్స్ వేయాలన్నా ఏమేయాలి, బిల్లర్లు వేయాలన్నా ఏమేయాలన్నా వాళ్ళు వేసేటోళ్ళు. గొప్పగా చెప్తున్నావు, చైనాలో 18 ఏళ్ళు అయింది ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే మా అయ్య 4 ఏళ్ళలో కట్టినాను. అదే ఈ కర్మ. తొందర తొందర కట్టాలి, కమిషన్లు దండుకోవాలన్న పిచ్చి ఆలోచనతోటే ఈ ప్రాజెక్టు మునిగిపోయింది. అదే చైనా వాళ్ళు అంత టెక్నాలజీ ఉన్నోడే 18 ఏళ్ళు అయింది అంటున్నావు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ కట్టనికి. మరి మనకెందుకు 4 ఏళ్ళలో కట్టాలన్న పిచ్చి ఆలోచన వచ్చింది? ఎందుకు ప్రజల సొమ్ము దౌర్భాగ్యంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఇవాళ 8 లక్షల కోట్లు తెలంగాణకు ఎందుకు అప్పు కావాల్సి వచ్చిందంటే ఈ తొందరపాటు. ఎప్పుడైనా సెక్రటేరియట్కి వచ్చి అధికారులతో సమీక్ష చేసి ఉంటే, ఎప్పుడైనా సెక్రటేరియట్కి వచ్చి క్యాబినెట్ మంత్రుల్ని నామమాత్రం పెట్టకుండా క్యాబినెట్ మంత్రుల ఆలోచనలు పరిగణనకు తీసుకొని ఉంటే, చీఫ్ ఇంజనీర్లను ఈఎన్సీలను కనుక పరిగణనకు తీసుకొని ఉంటే, ఎక్స్పర్ట్ గైడెన్స్ కోసం విదేశాల నుంచి ఎవరైనా ఇంక ఎక్స్పర్టైజ్డ్ ఐడియాస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నావు కాబట్టి ఐడియాస్ తీసుకుంటే బాగుండు. మీ నాయనే ఫామ్ హౌస్లో పండుకొని గీతలు గుంజడం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. 3 కూలినాయి, 4 కూలినాయి. అరే ఇప్పటికి నాకు డౌట్ వస్తుంది, ఈ చిల్లర కాంగ్రెస్ వాళ్ళు ఏదో చేసిర్రంటావు, ఏమన్నా బుద్ధి ఉందా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కుంగినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు నీ అధికారంలో 10 కిలోమీటర్ల దాకా ఎవరిని పోనీలేదు. నువ్వు పోలీసులను పెట్టి మీడియాను పోని ఎవరిని పోనీయకపోతే ఆ బ్యారేజ్ దగ్గరికి. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోయి ఏదో కుట్ర చేసిరని చెప్పడంలా ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్? నువ్వేదో కేసు పెట్టించినావు కదా అక్కడ ఇంజనీర్ తోటి, దాని మీదనే మరి ఎంక్వైరీ చేయమని మొన్న కూడా చెప్పిన సిబిఐ ఎంక్వైరీ అడుగు, నువ్వే అడుగు. మేము అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో కుట్ర చేసి తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించి వాళ్ళు ఓట్లు తీసుకుర్రు అనేదే కదా నీ ఆలోచన. మొన్ననే చెప్పినాం, ఒకవేళ ఏదైనా కుట్ర చేస్తే అట్ట కుంగదు, పలుగుద్ది. అది కూడా తెలియదా? కుంగిందంటే కింద బేసు సరిగ్గా కట్టలేదని. నేను ఇప్పుడు చెప్పిన ప్రాజెక్టులన్నీ కూడా అదే బేస్ మీద కట్టినాయి. మరి అప్పుడు ఇంజనీర్లు కట్టిర్రు. ఇప్పటికి అప్పటికి డిఫరెన్స్ ఏందో తెలుసా? ఇప్పుడు మీ అయ్యే ఇంజనీర్ కావడం వల్లనే వచ్చినటువంటి ఆపద ఇది. ఆయన కనుక నిజంగానే ఇంజనీర్లను నమ్ముంటే ఈ అంచనాలు వేరే కావు, ఆ కింద పైల్స్ వేయాలన్నా ఏమేయాలి, బిల్లర్లు వేయాలన్నా ఏమేయాలన్నా వాళ్ళు వేసేటోళ్ళు. గొప్పగా చెప్తున్నావు, చైనాలో 18 ఏళ్ళు అయింది ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే మా అయ్య 4 ఏళ్ళలో కట్టినాను. అదే ఈ కర్మ.
తొందర తొందర కట్టాలి, కమిషన్లు దండుకోవాలన్న పిచ్చి ఆలోచనతోటే ఈ ప్రాజెక్టు మునిగిపోయింది. అదే చైనా వాళ్ళు అంత టెక్నాలజీ ఉన్నోడే 18 ఏళ్ళు అయింది అంటున్నావు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఘటనకి. మరి మనకెందుకు 4 ఏళ్ళ కట్టాలన్న పిచ్చి ఆలోచన వచ్చింది? ఎందుకు ప్రజల సొమ్ము దౌర్భాగ్యంగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది? ఇవాళ 8 లక్షల కోట్లు తెలంగాణకు ఎందుకు అప్పు కావాల్సి వచ్చిందంటే ఈ తొందరపాటు. ఎప్పుడన్నా సెక్రటేరియట్కి వచ్చి అధికారులతో సమీక్ష చేసి ఉంటే, ఎప్పుడన్నా సెక్రటేరియట్కి వచ్చి క్యాబినెట్ మంత్రుల్ని నామమాత్రం పెట్టకుండా క్యాబినెట్ మంత్రుల ఆలోచనలు పరిగణనకు తీసుకొని ఉంటే, చీఫ్ ఇంజనీర్లను ఈఎన్సీలను కనుక పరిగణనకు తీసుకొని ఉంటే, ఎక్స్పర్ట్ గైడెన్స్ కోసం విదేశాల నుంచి ఎవరైనా ఇంక ఎక్స్పర్టైజ్డ్ ఐడియాస్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడుతున్నావు కాబట్టి ఐడియాస్ తీసుకుంటే బాగుండు. మీ నాయనే ఫామ్ హౌస్లో పండుకొని గీతలు గుంజడం వల్లనే ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది.